నమస్తే అండి, నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో మటన్ గ్రేవీ కూర, చికెన్ ఫ్రై వండానండి. అలాగే ఫిష్ ఫ్రై కూడా చేశాను. ఇవైతే మామూలుగా కాకుండా కళాయిలో వండానండి. కళాయిలో అయితే టేస్ట్ చాలా చాలా బాగా వచ్చిందండి. చికెను, మటను, ఫిష్ కూడా కళాయిలోనే వేపాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నిజంగానండి టేస్ట్ ఎందుకనో మరి చాలా బాగుంది. టేస్ట్ చాలా బాగా వచ్చింది. మనం విడిగా గిన్నెలో వండేదానికి, కళాయిలో వండేదానికి కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఈ చికెన్, మటన్, ఫిష్ ఫ్రైని ఎలా తయారు చేశానో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా మసాలాలు అవన్నీ వేయించేసుకున్నానండి. నేను మటన్కి, చికెన్కి కూడా ఒకే మసాలా వేసేసాను. ముందుగా ఇంట్లో స్టవ్ మీద అయితే మసాలా దినుసులన్నీ వేయించేసుకుని మిక్సీ జార్లో పొడి అయితే చేసేసుకున్నానండి. మా మిక్సీ చెడిపోయిందండి. ఇది చికెను, మటను ఆర్డర్ వచ్చేటప్పటికి ఈ మసాలాలు అవన్నీ వేయించాను. వేయించేపాటికి మా మిక్సీ అయితే చెడిపోయింది. మిక్సీ గిన్నెలో వేసి స్విచ్ వేస్తే కనుక గుయ్యనని శబ్దం వస్తుంది కానీ తిరగట్లేదు. అందుకని మా ఎదురింటి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఈ మసాలా పొడి అయితే ఆడించుకొచ్చాను. మా హోటల్లో పెద్ద స్టవ్ మీద అయితే ఈ వంట అంతా చేశానండి. ఎందుకంటే ఈ క్వాంటిటీ కూడా ఎక్కువగానే ఉన్నాయి. మటన్ అయితే 2 కేజీలు మటను, చికెను 4 కేజీలు చికెను ఫ్రై చేయటానికి, అలాగే ఫిష్ కూడా 4 కేజీలు. ఇవన్నీ ఇంట్లో స్టవ్ మీద అయితే నా వల్ల కాదని ఇంకా బయట కళాయిలో అయితే వండేసాను. ముందుగా కాగిన నూనెలో అయితే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేయించేసుకున్న తర్వాత మటన్ వేసేసి ఉప్పు, కారం, మసాలాలు అవన్నీ వేసేసాను. ఈలోపు మా వారైతే ఇది మధ్యాహ్నం అండి, మధ్యాహ్నం 3 గంటలకి మా వారైతే బజ్జీలు అవన్నీ వేస్తున్నారు. ఇది ఒకళ్ళు వంట అనేది చేయించుకుంటున్నారండి. వాళ్ళైతే మధ్యాహ్నం మటన్ తీసుకొచ్చి ఇచ్చారు. సాయంత్రం అయితే చికెను, ఫిష్ అయితే ఇచ్చారండి. సాయంత్రం 5 గంటలకు ఇచ్చారు. అందుకని ముందు నేను నా హోటల్లో పని అది చేసుకుంటానే మటన్ గ్రేవీ కూర అయితే ఫస్ట్ వండేసి ఉంచేసాను. తర్వాత 5 గంటలకి చికెను, ఫిష్ తీసుకువచ్చి ఇచ్చారండి. వాళ్ళకి ఇంత క్వాంటిటీ మాకు వండి పెట్టాలని అడిగారు. అడిగినందుకు నేను ఇలా వంట చేసి పెట్టానండి. ఇదిగోనండి మటన్ ఉడికిపోయింది, బాగా మెత్తగా ఉడికిపోయింది ముక్క కూడా. ఇంకా మసాలాలు అవన్నీ వేసేసాను. మసాలా వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించాక కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను.
నిజంగానండి కూర కళాయిలో వండితే టేస్ట్ చాలా బాగా వచ్చింది. నేనైతే ఎప్పుడు తినలేదండి, ఇదే ఫస్ట్ టైము. కళాయిలో వండిన కూర అయితే మటన్ ఇప్పుడే తిన్నాను, ఎప్పుడూ తినలేదు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి వీలైతే ట్రై చేసి చూడండి. కళాయిలో వండింది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కూర మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత గుప్పుడు కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఒక బాక్స్లో అయితే పెట్టేశానండి. ఇది వాళ్ళు తీసుకెళ్ళటానికి ఉండాలి కదా, అందుకని స్టీల్ బాక్స్లో ఒక బాక్స్లోకి తీసేసాను. మా హోటల్లో అయితే లైటింగ్ సరిగ్గా సరిపోవట్లేదని ఇంట్లో తీసుకొచ్చి స్టీల్ బాక్స్లోకి అయితే వేస్తున్నానండి. ఈ స్టీల్ బాక్స్లోకి ఇది దాదాపుగా ఒక 3 కేజీల మటన్ దాకా పడుతుంది వండిన కూర. అందుకని ఈ పెద్ద బాక్స్లోకి వేస్తున్నాను. ఈ కూరనంతా వేసేసిన తర్వాత మాకైతే కొద్దిగా ఉంచుకున్నామండి. ఎందుకంటే వండినందుకు మరి ఇంత కష్టపడి వండినందుకు మరి టేస్ట్ చూడాలి కదా మనం. అందుకని సాయంత్రానికి మేము తినటానికని కళాయిలో కొంచెంగా ఉంచేసి కనవాది మొత్తం బాక్స్లోకి వేసేసాను. ఈ మిగిలిన కూర అంతా మా ముగ్గురికి అండి, మా మావయ్య గారికి, నాకు, మా వారికి కూడా. ఈ కూరను కూడా ఒక చిన్న బాక్స్లోకి పెట్టేశానండి. ఎందుకంటే ఈ కళాయిని కడిగేసి ఈ కళాయిలోనే ఫిష్ని ఫ్రై చేయాలి. అందుకని ఈ కళాయిలో ఉన్న కూరను మొత్తం కూడా ఒక చిన్న బాక్స్లోకి తీసేసి కళాయిని శుభ్రంగా కడిగేసి ఫిష్ ఫ్రై అయితే పెట్టేశాను. ఈ ఫిష్ ఫ్రై వీడియో సరిగ్గా మీకు క్లారిటీగా కనపడదండి, ఎందుకంటే కరెంటు పోయింది ఫిష్ ఫ్రై చేసే టైంలో, అందుకని ఫిష్ ఫ్రై వీడియో అయితే తీయలేకపోయాను. ఇప్పుడైతే ఫిష్ అండి. ఫిష్ ఫ్రై చేయటానికి ముందుగా వాళ్ళు క్లీన్ చేసే ఇచ్చారు. క్లీన్ చేసిన చేప ముక్కల్ని నేను మళ్ళీ ఒకసారి ఇంటి దగ్గర కూడా శుభ్రంగా కడిగేసాను. కడిగేసి తగినంత ఉప్పు వేసేసానండి. బాగా ఉప్పు వేసాను. ఉప్పు వేసి బాగా పట్టించేసాను ముక్కలకి మొత్తం. ఉప్పు వేసిన తర్వాత ముక్కలకు పట్టించేసాక దాదాపుగా ఒక గంట సేపు అయినా ఉంచేసేయాలండి. ఉంచితే ఆ ముక్కకి అనేది సాల్ట్ బాగా పీల్చుకుంటుంది, ముక్కకి ఉప్పు బాగుంటుంది, మనం తినేటప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. అందుకని ఒకసారి ఉప్పు వేసేసి బాగా కలిపేసాను. ఈ ఫిష్ ఫ్రై అయితే ఈ పెద్ద పెద్ద ముక్కలను అయితేనే ఫ్రైగా చేశానండి. మిగిలినవన్నీ తలకాయలు తోకలు కూడా తీసేసాను. మేము వాళ్ళకి చెప్పాము ఫ్రైకి బాగోవు అని. బాగున్న ముక్కలను మట్టుకునే ఫ్రై చేసేసాను. కనవ అయితే మేము ఉంచేసుకున్నామండి. చెప్పాము వాళ్ళకి తలకాయలు తోకలు కూడా ఫిష్ ఫ్రైకి బాగోవు అని.
మనం చెప్పి తీసుకుంటే ఏ ఇబ్బంది ఉండదని నా ఉద్దేశం, అందుకని మేము చెప్పేసాము. మిగిలిన తలకాయలు తోకలు కూడా నేను నెక్స్ట్ డే పులుసు పెట్టానండి. ఓకేనండి, ఈ ఫిష్ ఫ్రై వీడియో అయితే మీకు పెట్టలేకపోయాను. మీకు కనుక ఫిష్ ఫ్రై వీడియో కావాలంటే కనుక నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేసి చూడండి ఇంట్రెస్ట్ ఉంటే కనుక. ఇప్పుడైతే వీడియో పెట్టలేకపోతున్నాను. చేప ముక్కలకు ఉప్పు పట్టించేసిన తర్వాత మూత పెట్టేసి గంట సేపు నానబెట్టేశాను. తర్వాత చికెన్ శుభ్రంగా కడిగేసి ఉప్పు పసుపు వేసేసి శుభ్రంగా ఉడకబెట్టేసానండి. ఫ్రై కాబట్టి ఉడికించేసాను. ఉడికించేసిన తర్వాత అయితే హోటల్లో పెద్ద కళాయిలో ఫ్రై పెట్టేశానండి. ఇదిగోండి, ఈ కళాయిలో కరెంట్ లైన్ మూలాన్ని లైటింగ్ అయితే క్లారిటీగా కనబడతలేదు. 4 కేజీలు చికెన్ అండి ఇది. టేస్ట్ అయితే చికెన్ ఫ్రై కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఫిష్ ఫ్రై కూడా చేసేసాను. క్యాన్లో వేసేసాను ఫిష్ ఫ్రై చేసేసి. 4 కేజీలు ఫిష్ ఫ్రై, 4 కేజీలు చికెన్ ఫ్రై, 2 కేజీలు మటన్ గ్రేవీ. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. బాయ్ అండి.